శ్రీ శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీం మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారం పాఠంలో విభూతి సంధి యందు నిన్నటి రోజున సముద్రం అనేటటువంటి సాగరం అనేటటు సంసారం అనేటటువంటి సాగరాన్ని దాటడానికి ఈ దేహాన్నే ఒక నావగా అనుసంధానం చేసి నావు మనము భగవంతునికి ఈ దేహముతో తెప్పోత్సవాన్ని చేస్తూ ఉన్నాము అనేటటువంటి అనుసంధానం చేసుకోవాలి. చేసుకుంటూ తరువాత ఆ విధంగా అనుసంధానం చేస్తే భగవంతుడు మనలను సంసార సాగరము నుండి ఉద్ధరిస్తాడు అని చెప్పుకున్నాం. ఈరోజు జగన్నాథదాసుల వారు మనము చూచేటటువంటి అన్ని పదార్థములందు భగవంతుణ్ణి ఉపాసన చేసేటటువంటి క్రమాన్ని, ఉపాయాన్ని చెబుతూ ఉన్నారు. ఆపణాలయగత పదార్థವು స్త్రీ పురుషರುಗಳಿಂದ್ರಿಯಗಳಲ್ಲಿ ದೀಪ ಪಾವಕರೊಳು ಪಾವಕರೊಳಿಡುತಿಹ ತೈಲಾಗಿ ದ್ರವ್ಯಗಳ ಆ ಪರಮವದಾನವೆಂದು ಪದೇ ಪದೇ ಮರೆಯದಲೆ ಸ್ಮರಿಸುತ್ತ ಭೂಪನಂದದಿ ಸಂಚರಿಸು ನಿರ್ಭಯದಿ ಸರ್ವತ್ರ. పదచ్ఛేదము. ఆపణ ప్లస్ ఆలయ ఆపణాలయ, ఆపణాలయగత పదార్థವು స్త్రీ పురుష పురుషరుಗಳ ఇంద్రియಗಳಲ್ಲಿ, స్త్రీ పురుషరు పురుషరుಗಳಿంద్రియಗಳಲ್ಲಿ ఉన్నది. స్త్రీ పురుషరు పురుష పురుషಗಳ ఇంద్రియಗಳಲ್ಲಿ దీప పావకరొಳು ఇడుతిహ తైలాది ద్రవ్యಗಳ ఆ పరమవదానವೆಂದು, ಆ ಪರಮಗೆ ಅವದಾನವೆಂದು, ಆ ಪರಮ ಅವದಾನವೆಂದು ಪದೇ ಪದೇ ಮರೆಯದಲೆ ಸ್ಮರಿಸುತ್ತ ಭೂಪನಂದದಿ ಸಂಚರಿಸು ನಿರ್ಭಯದಿ ಸರ್ವತ್ರ. ఇక ప్రతిపదార్థం. ఆపణ ఆలయగత. ఆపణ అంటే అంగడి, ఆలయ అంటే మని అంటే ఇల్లు. సరకులను కొనడానికి ఉంచడానికి ఉంచినటువంటి అంగడి అందున్నటువంటి ఆలయగత మరి మన ఇండ్లలో ఉండేటటువంటి పదార్థవు సరకులు స్త్రీ పురుషగళ స్త్రీ మరియు పురుషుల ఇంద్రియగళలి నాసికాది ముక్కు మొదలైనటువంటి ఇంద్రియములందు ధరించ ధరించతగినటువంటి ఆభరణములు, దీప అగ్ని మొదలైనటువంటి తైలాది ద్రవ్యగళ అంటే దీపము, తర్వాత అగ్ని మొదలైనటువంటి వాటికి వేసేటటువంటి తైలం అంటే నూనె, నెయ్యి, కాష్టము మొదలైనటువంటి ఆ వస్తువులు ఆ పరమగే అంటే ఇప్పుడు ఆలయంలో ఇంట్లో ఉండేటటువంటి మనం ఏమేమి పదార్థములను చూస్తామో ఆ పదార్థములన్నీ ఆ పరమగే సర్వోత్కృష్టుడైనటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతునికి అవదానవెందు ఆహుతిగా పదే పదే క్షణక్షణమునకు మరయదలే మరచిపోకుండా స్మరిసుత ధ్యానిస్తూ భూపనందది రాజువలే సర్వత్ర అన్ని స్థలములందు నిర్భయది భయరహితుడవై అంటే అహంకార మమకారములను వదలి సంచరిసు సంచారము చేస్తూ ఉండుము అని చెబుతున్నారు. ఇక తాత్పర్యం, మనము అంగడి యందు వ్యాపారం చేయడానికి పెట్టినటువంటి వస్త్రములు వస్తువులు, తర్వాత స్త్రీ పురుషులు ముక్కు కన్ ముక్కు చెవులు కంఠము వీటి యందు ధరించేటటువంటి ఆభరణములు, తరువాత దీపానికి అగ్నికి మనము వాడేటటువంటి నూనె, నెయ్యి, కట్టె మొదలైనటువంటి ఈ వస్తువులన్నీ కూడా సర్వోత్కృష్టుడైనటువంటి భగవంతునికి అర్పించడము అంటే ఆహుతిగా మనము భగవంతునికి క్షణక్షణమునకు చూచినప్పుడల్లా అన్నింటినీ భగవంతునికి ఒక ఆహుతిగా సమర్పిస్తూ మరచిపోకుండా భగవంతుణ్ణి స్మరిస్తూ నీవు రాజు ఎవడు ఎలా అయితే ఎవరికీ భయపడకుండా నిర్భయంగా నిర్భీతుడిగా సంచారం చేస్తూ ఉంటాడో ఆ విధంగా నీవు కూడా అహంకార మమకారములను వదలి భయరహితుడవై సంచరించుము అంటే జీవించుము అని చెప్తూ ఉన్నారు. ఇది నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా భాగవతం అంటే హరికథామృత సారం అంటే మధ్వ సిద్ధాంత సారభూతంగా వేదములు, ఉపనిషత్తులు, పురాణములు, భారతము, రామాయణము వీటన్ని అన్నిటి సారభూతంగా ఉన్నటువంటిది అని భావప్రకాశిక వ్యాఖ్యానకారులు భాగవతము ప్రథమ స్కందంలో ఉన్నటువంటి విషయాన్ని చూపిస్తూ మనకు చెబుతూ ఉన్నారు. ఏమని? ఆమయోయంచ భూతానాం జాయతే ఏన సూరత తదేహ్యామయ తదేవ హ్యామయ ద్రవ్యం తత్పునాతి చికిత్సకం ఏవం నృణాం క్రియా యోగః సర్వే సంస్కృతి హేతవః త ఏవాత్మ వినాశాయ కల్పంతే కల్పతాపరే. భాగవత ప్రథమ స్కందంలో ఈ విధంగా చెప్పబడుతూ ఉన్నది. ఒక పదార్థము మనకు రోగానికి కారణమవుతుంది, వైద్యానికి కారణమవుతుంది. ఉదాహరణకు పాషాణము అంటే విషము. విషాన్ని మనము తింటే మనిషి చనిపోతాడు. అదే విషయ విషాన్ని శుద్ధి చేసి మందులో రోగు మందులో వైద్యులు వాడినప్పుడు అదే విషము మన రోగాన్ని నాశనం చేస్తుంది. ఒక విషము మనిషికి మారకంగా ఉంటూ ఉన్నది, అదే విషము మనిషికి ఆరోగ్యాన్ని చేకూరుస్తూ ఉన్నది. విషము ఒకటే, అయితే దానిని వాడినటువంటి క్రమము, రీతి, విధానము వేరుగా ఉన్నది. అదేవిధంగా ప్రతినిత్యము మనము స్నానం చేయాలి, అలంకరణ చేసుకోవాలి, భోజనాదులు చేయాలి, వస్త్రాలు కట్టుకోవాలి, పండుకోవాలి, నడవాలి, అన్నీ చేయాలి. ఇవన్నీ కూడా నా సుఖం కొరకు, నేను సుఖంగా ఉంటూ ఉన్నాను, నేను సుఖంగా ఉండాలి అని నా సుఖం కొరకు కాకుండా నా సుఖం కొరకు మనము ఇవన్నింటినీ చేస్తే అది సంసారానికి కారణమవుతుంది. అంటే ఇంకా బంధనము మనకు ఎక్కువ అవుతుంది. వాటినే ఎలాగూ స్నానం చేయటం, భోజనం చేయటం, అలంకరణ చేసుకోవటము ఇవన్నీ మనము తప్పక చేసి తీరాలి. కాబట్టి వాటినే మన దేహంలో ఉన్నటువంటి భగవంతుని కొరకు, భగవంతుని ప్రీత్యర్థము, నా కొరకు నా హృదయ కమలంలో ఉన్నటువంటి బింబరూపి భగవంతుని ప్రీత్యర్థంగా నేను ఈ శరీరాన్ని, ఈ శరీరంలో దేవుడున్నాడు కాబట్టి ఇది ఒక దేవాలయము, దీన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, అలంకరించుకోవాలి అని అనుసంధానంతో మనము ఈ దేహాన్ని అలంకరించుకుంటే అప్పుడు అది భగవంతుని పూజగా పూజ అవుతుంది.
ఎలాగూ ప్రతినిత్యము చేసేటటువంటి పనులనే జ్ఞానానుసంధానం చేసుకుంటే భగవంతుని పూజగా మనము స్మరిస్తూ వాటిని చేస్తే అది భగవంతుని పూజ అవుతుంది. భగవంతుడు అనుగ్రహీతుడవుతాడు, అనుగ్రహిస్తాడు. మనము కష్టాల కడలి నుండి ముక్తులమవుతాము. ఇలా మనము అనుసంధానపూర్వకంగా ప్రతినిత్యము మన కృత్యాలను, మన కాలకృత్యాలను, మన పనులను మనము చేసుకుంటూ పోతే మనము ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. మనము మన కొరకు చేస్తే అది బాగా వస్తే మనకు సంతోషం, పని చెడిపోతే దుఃఖం. వేరే ప్రీతి వేరే కొరకు వారిని సంతోషపరచటానికి చేస్తే పని బాగుంటే వాళ్ళు సంతోషపడి పొగుడుతారు, పని చెడిపోతే వాళ్ళు అసంతృప్తితో తిడతారు. అయితే భగవంతుని ప్రీత్యర్థము మనము ఈ పనులన్నీ చేస్తే భగవంతుడు ఖచ్చితంగా ప్రీతుడవుతాడు. మనం ఎవ్వరికీ భయపడవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఈ విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా ప్రతి ఒక్క వస్తువును చూచినప్పుడు, వాటితో మనం పనులు చేసినప్పుడు, మన ఇంద్రియములతో మనము ఆయా పనులను చేసేటప్పుడు ఇవన్నీ కూడా భగవంతుని పూజగా, సేవగా మనము త్రికరణ శుద్ధిగా అనుసంధానం చేసుకొని ఆ పనులను భగవంతునికి సమర్పించాలి. అది ఒక పూజ అని చెబుతూ ఉన్నారు. అవధానవెందు అంటే భగవంతునికి ఆహుతిగా, ఇవన్నీ కూడా భగవంతునికి ఆహుతిగా సమర్పించమని చెబుతూ ఉన్నారు. ఎవరికి? మన హృదయ కమలంలో మన కొరకు ఉన్నటువంటి బింబరూపి భగవంతునికి. విష్ణుతీర్థుల వారు ఆధ్యాత్మ రసరంజని గ్రంథంలో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. శ్రీపతే కశిపుస్త్వాస్త్వశు వాస్త్వను దేవతే హ్యుపబర్హణం మంచపూర్వక భోగ సాధనమస్తు సర్వమపీశతే కంకణాది విభూషణం నవవస్త్రమస్తుంచ కిం పునః జాగరస్త సమస్త వస్తు తవాస్తు నిస్తుల వస్తు భోహో అని ఆధ్యాత్మ రసంజని గ్రంథంలో అదే చెబుతూ ఉన్నారు.
భగవంతునికి అవదానము అంటే అర్పించటము అనేటటువంటి అనుసంధానముతో పదే పదే స్మరిపిస్తూ భగవంతునికి అర్పించాలి. అవదానము అంటే యజ్ఞము అని అర్థము. ప్రతి క్షణము ప్రతిరోజు మనము ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ, హే శ్రీపతి, నేను ఏమి ప్రతినిత్యము ఒక ప్రతి ఒక పట్టపు మంచము, తరువాత పరుపు, వీటన్నింటి సుఖభోగాలను నేను అనుభవిస్తూ ఉన్నాను. ఇవన్నీ నీకు నేను సమర్పిస్తున్నాను. జాగ్రత్తావస్థ కానీ, స్వప్నావస్థ కానీ, సుషుప్తావస్థ కానీ అన్నింట అన్ని అవస్థలయందు అన్నీ నేను నీకు సమర్పిస్తున్నాను. ఇవన్నీ నీవే. నీవు నిరుపమానుడవు, శాశ్వత శాశ్వతమైనటువంటి వాడవు, అమిత శక్తి సంపన్నుడవు, పూర్ణానందాది గుణపూర్ణుడవు అని ఈ విధంగా విష్ణుతీర్థుల వారు ఆధ్యాత్మ రసరంజని గ్రంథంలో వివరిస్తారు. మొత్తానికి సులభంగా భగవంతుని మానసిక పూజను చెయ్యాలి అని అంటే ఈ విధంగా ప్రతినిత్యము మనము చూసేటటువంటి వస్తువులను భగవంతునికి సమర్పిస్తూ భగవంతుని సేవగా భావించినప్పుడు ప్రతినిత్యము మనము భగవంతుని పూజను ఉత్కృష్టంగా జ్ఞానానుసంధానపూర్వకంగా చేసినట్లవుతుంది. దాని వలన మనకు భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. భగవంతుని అనుగ్రహం కలిగి మనకు ఈ సంసార బంధనము నుండి ముక్తి కలుగుతుంది అని చెబుతూ శ్రీకృష్ణ అర్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.